నర్సంపేట పట్టణంలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. రాష్ట్రంలో ప్రజల వద్దకే పాలన వచ్చిందని ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి అన్నారు. ఈరోజు నర్సంపేట మున్సిపాలిటీ 6, 7వ వార్డులలో ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమంలో ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి కాంగ్రెస్ 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రజాపాలన ప్రజల వద్దకే తీసుకొచ్చిందని ఎమ్మెల్యే అన్నారు.
నియోజకవర్గ పరిధిలో 6 గ్యారంటీ పథకాలకి అధికారులు గ్రామాలకు షెడ్యూల్ ప్రకారం చెప్పిన ప్రకారం వెళ్ళి గ్రామ సభలు గ్రామాలలో, పట్టణంలో, డివిజన్ స్థాయిలో సభలు ఏర్పాటు చేసి ఈ దరఖాస్తులన్నీ కూడా స్వీకరిస్తూ ఉన్నారు.
అంటే దూరం
అందరూ కూడా కాంగ్రెస్ పాలన, ఇందిరమ్మ పాలనలో విశ్వాసంతో వచ్చి దరఖాస్తులు ఉత్సాహంగా అందజేస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ యొక్క 6వ తారీఖు వరకు వాయిదాలో అందరి కూడా అర్హులైన వారి దరఖాస్తులు తీసుకొని ఆ యొక్క పేద లబ్ధిదారులందరికీ కూడా వారు కోరుకున్నాయి, మేము ప్రకటించినవి అందజేసి ఆ యొక్క సంక్షేమాన్ని అందిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ప్రత్యేకంగా నియోజకవర్గ వ్యాప్తంగా ఈరోజు ప్రత్యేకంగా ఎక్కడెక్కడ ఈరోజు షెడ్యూల్?
గ్రామ నియోజకవర్గంలో రోజుకి 3-4 మండలాల్లో 6-7 గ్రామాలకు తిరిగే అవకాశం, సమయం దొరుకుతూ ఉంది. అంతటికి వెళ్తా ఉన్నాం. మేము వెళ్ళే చోటు కాకుండా మిగిలినవి కూడా మేము వెళ్ళిన మాదిరిగానే వాళ్ళు భావించి అక్కడ అధికారులు, అక్కడ ఉండబడే ప్రజాప్రతినిధులు ఆ దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. వాటి పూర్తి స్థాయిలో భద్రంగా అధికారులు వాటిని పరిశీలించి మంజూరు చేసే ఆ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంది.
Thank you.